ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఆదివారం తిరుపతి జిల్లా Sullurpeta లో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా వద్ద ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా రక్తదాన శిబిరం ప్రారంభించి 55 కేజీల భారీ కేక్ను ఎమ్మెల్యేతో పాటు జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ఓ పండుగ వాతావరణంలో ఒకరోజు ముందుగానే జన్మదిన వేడుకను జరుపుకున్నారు. చిరంజీవి సేవా సంఘం అధ్యక్షుడు మాపాషా పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్థసారథి, జనసేన నాయకులు ఆవుల రమణ, జగదీష్, రాము, టీడీపీ, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రజలందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా రేపు 2వ తేదీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు Sullurpeta టౌన్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన నాయకులు, కార్యకర్తలందరూ కలిసి ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మా అందరినీ ఉత్సాహపరిచినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలబడినటువంటి జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఇదే విధంగా అధికారంలో లేనప్పుడు కూడా జన సైనికులు అందరూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చాక మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం, ఈ సెలబ్రేషన్స్ కి మా ఎమ్మెల్యే గారు రావడం నిజంగా మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా మున్ముందు ప్రజలకు మంచి సుపరిపాలన అందించే విధంగా మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
అందరికీ నమస్కారం. ముందుగా ఇవాళ మన డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సెప్టెంబర్ 2వ తారీఖున పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ఇక్కడ జన సైనికులందరికీ అలాగే ఇన్ఛార్జ్ ప్రవీణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన డిప్యూటీ సీఎం గారు మీరు చూస్తూనే ఉంటారు, ఇప్పటి వరకు గ్రామ సభలన్నీ చాలా చేశారు. అలాగే మన నియోజకవర్గంలో మన్నార్పోలూరు రోడ్ ని కూడా ఆయనే వేయించడానికి ఆదేశాలు ఇచ్చారు.
అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో మన నియోజకవర్గానికి అలాగే రాష్ట్రానికి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన జన సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా నా తరపున ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అటు సంక్షేమాన్ని రెండు ముందుకు తీసుకెళ్లి నా వంతు కృషి నేను చేస్తానని నియోజకవర్గ ప్రజలకు అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని పెట్టి వాతావరణాన్ని సంరక్షించాలని నా తరపున నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.